Breaking news చూస్తున్నాము. అక్కినేని akhil నిశ్చితార్థం నేడు హైదరాబాద్లోని నాగార్జున నివాసంలో ఘనంగా నిర్వహించారు. ఈ ఉదయం ఓ శుభ ముహూర్తాన జుల్ఫీ రాజీవ్ కుమార్తె ప్రముఖ ఆర్టిస్ట్ zainab ravdjeeతో చేతికి ఉంగరం తొడిగి akhil engagement చేసుకున్నారు. ఈ వేడుకకు ఇరు కుటుంబాలకు చెందిన అతి కొద్ది మంది మాత్రమే హాజరయ్యారు. ఇక ఈ విషయాన్ని అక్కినేని నాగార్జున అధికారికంగా ప్రకటించారు. యువ జంటను అభినందించండి అంటూ అక్కినేని నాగార్జున సోషల్ మీడియా వేదికగా ట్వీట్ చేశారు. ఇక ఢిల్లీకి చెందిన జైనబ్ థియేటర్ ఆర్టిస్ట్ గా కొనసాగుతూనే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా కూడా పనిచేస్తున్నారు. akhil zainab ravdjee కొన్ని సంవత్సరాల క్రితం కలుసుకున్నారు. అలా వారి పరిచయం కాస్త ప్రేమగా మారడంతో యువ జంట కొన్నాళ్లుగా ప్రేమలో ఉన్నారు. ఇటీవల ఇరు కుటుంబాలకు తమ ప్రేమను తెలియజేయడంతో అందుకు అక్కినేని ఫ్యామిలీతో పాటు జైనబ్ ఫ్యామిలీ అంగీకరించడంతో నేడు కింగ్ నాగార్జున నివాసంలో ఆడంబరాలకు దూరంగా నిశ్చితార్థం నిర్వహించారు. ఈ ప్రత్యేక సందర్భంలో అక్కినేని నాగార్జున తన సంతోషాన్ని వ్యక్తం చేస్తూ akhil తన జీవితంలో ముఖ్యమైన అడుగు వేయబోతున్నాడంటూ చెప్పుకొచ్చారు. ఇక జైనబ్తో akhil జీవితాన్ని పంచుకోబోతున్నాడంటూ కూడా నాగార్జున తెలియజేశారు. తండ్రిగా తనకు ఇది చాలా ఆనందాన్ని కలిగిస్తోందని అన్నారు. ఇక జైనబ్ తన కుటుంబంలో అడుగు పెట్టడం తమకెంతో సంతోషంగా ఉందన్నారు నాగార్జున. తమ రెండు కుటుంబాలతో కలిసి ఈ కొత్త ప్రయాణాన్ని జరుపుకోవడానికి ఎదురు చూస్తున్నామని కూడా చెప్పుకొచ్చారు. ఇక త్వరలో akhil ravdjeeల పెళ్లి తేదీని ఫిక్స్ చేస్తామని తెలియజేశారు నాగార్జున. ఇది ఇలా ఉండగా అక్కినేని నాగార్జున మొదటి వారసుడు నాగ చైతన్య శోభితా ధూళిపాళ్ల వివాహం డిసెంబర్ నాలుగో తేదీన గ్రాండ్ గా జరగబోతోంది. ఇక చైతన్య akhil వివాహ వేడుకల నేపథ్యంలో అక్కినేని అభిమానులైతే ఫుల్ జోష్ లో ఉన్నారని చెప్పొచ్చు. ఇక సినిమాల పరంగా చూస్తే akhilకి ఇప్పటి వరకు సాలిడ్ హిట్ పడలేదనే చెప్పాలి. అసలు akhilకి మంచి హిట్ పడాలంటే ఎలాంటి కథ ఎంపిక చేయాలి అనే దానిపై నాగ్ కూడా చాలా కసరత్తు చేస్తున్నట్లుగా ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. అయితే రీసెంట్ గా డైరెక్టర్ మురళీ కిషోర్ చెప్పిన స్టోరీ akhilతో పాటు నాగార్జున కూడా బాగా కనెక్ట్ అయినట్టు తెలుస్తోంది.
ఇక మురళీ కిషోర్ ఈ మధ్యనే హీరో కిరణ్ అబ్బవరంతో వినరో భాగ్యము విష్ణు కథ అనే సినిమా తీసి మంచి హిట్ అందుకున్నాడు. ఈ సినిమా ఇక అఖిల్తో తీయబోయే కొత్త సినిమా తిరుపతి బ్యాక్ డ్రాప్ లో పీరియాడికల్ డ్రామాగా తెరకెక్కబోతోందని ఫిలిం నగర్ వర్గాల్లో టాక్ నడుస్తుంది. మరోవైపు అఖిల్ కుమార్ అనిల్ కుమార్ అనే కొత్త దర్శకుడితో కూడా అఖిల్ సినిమా చేసేందుకు రెడీ అయినట్టు తెలుస్తుంది. దీనిని యూవీ క్రియేషన్స్ సంస్థ నిర్మించనున్నట్లుగా సమాచారం అందుతోంది.